అసెంబ్లీలో చర్చించాకే రైతు భరోసాపై నిర్ణయం. ప్రజాధనం దుర్వినియోగం కావద్దనే రైతుల నుంచి అభిప్రాయం సేకరిస్తున్నాం. పంట నష్టంపై ఎకరాకు 10,000 ఇచ్చే యోచన చేస్తూ ఉన్నాం. సో మీరు చూసుకున్నట్లయితే రైతు భరోసాపై ఉమ్మడి జిల్లాల వారీగా రైతుల అభిప్రాయాలు సేకరించేది అసెంబ్లీలో చర్చించాక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలియజేశారు. రాష్ట్రంలోని మెజారిటీ రైతుల అభిప్రాయమే తమ ప్రభుత్వ అజెండా అని చెప్పేసి వారైతే తెలియజేశారు. మొత్తం మీద చూసుకుంటే అటు పంట నష్టపోయిన రైతులు పంట నష్టపోతే ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పరిహారం అందించే ఆలోచన కూడా ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. పంటల బీమా పథకంపై కూడా సీఎం రేవంత్ రెడ్డి సుముఖంగా ఉన్నారని కూడా చెప్తున్నారు. ప్రజాధనం దుర్వినియోగం కావద్దనే ఉద్దేశంతోనే రైతులకు సంబంధించి అభిప్రాయాలు అయితే సేకరిస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. రైతు భరోసాపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, అన్ని జిల్లాల రైతుల అభిప్రాయ సేకరణ తర్వాత వారి అభిప్రాయం మేరకు, మెజారిటీ రైతుల అభిప్రాయం మేరకు దీన్ని అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ముందుగా అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఆ తర్వాత రైతు భరోసాకు సంబంధించిన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.